శ్రీరామ శర్మ ఆచార్య గారు చెప్తున్నారు. అంటే ఎలాంటి వ్యక్తిగా తను సాధన ద్వారా తీర్చిదిద్దబడాలి అనేది ఒక స్పష్టత వచ్చింది. అంటే గురు శిష్యుల సంబంధం ఏ విధంగా ఉండాలి, తన గురువు ఏం చెప్తూ ఉన్నాడు, ఆ పనులను ఎలా చేయాలి అనేది. దానికోసమే ఇక్కడ ఇలా అంటున్నాడు. గంధబాబా అనే ఆయన ఏ పువ్వు వాసన కావాలంటే దానిని తెప్పించేవాడు. సిద్ధబాబా వచ్చిన వారి కోరికలను తీర్చేవాడు. బాగ్బాబా పెద్ద పులిని తన కుటీరానికి పిలిచేవాడు. సమాధి బాబా అనే ఆయన అనేక రోజులు భూమిలో స్థాపితమై ఉండేవాడు. అయితే ఇవన్నీ కూడా ఒక చమత్కారాలు అన్నమాట. వీటిల్ని అంటే వాళ్ళ సాధన సిద్ధి పొందిన తర్వాత ఈ విధంగా ఆ సిద్ధులను కొంతమందికి ప్రదర్శించేవారు అనమాట. కాబట్టి అయితే వీటిల్లో విశేషమేమీ లేదు. దీని వలన ప్రజలకు, లోకానికి లాభం అనేది ఉండదు. నిజమైన సిద్ధపురుషుడు శిష్యుడు ప్రాచీన ఋషి సంప్రదాయం ప్రకారము లోక కళ్యాణార్థం మాత్రమే తమ జీవితాలను దారపోస్తారు అని చెప్తూ రామకృష్ణ పరమహంస, వివేకానంద, దయానంద, కబీరు, చైతన్య మహాప్రభువు, సమర్థ రామదాసు వీళ్ళందరూ ఆ ఋషి సంప్రదాయాలను అనుసరించిన వారే అని ఇక్కడ గురువుగారు చెప్తూ ఉన్నారు. భగవంతుడు తన పేరును జపం చేస్తేనో లేదంటే కోరికతో పూజలు చేస్తేనో ప్రసన్నుడు కాడు. మన పూజలు అలాంటివేమీ ఆయనకు అవసరం లేదు. భగవంతుడు సృష్టించిన ఈ విశ్వ ఉద్యానవనం ఏదైతే ఉందో దీంట్లో ఉండే ముళ్ళను పీకివేసి పూలను వికసింపచేసే ప్రయత్నాలు ఎవరైతే చేస్తారో వాళ్ళ జపమే సార్థకమైనది అని ఇక్కడ గురువుగారు చెప్తున్నారు. అంటే మనము జీవించే ఉన్న ఈ భూమి, దీని మీద ఉండే మనుషులు ఎవరైతే ఉన్నారో మన చుట్టూ ఉన్న ప్రజలు, ఈ చుట్టూ ఉండే కుళ్ళు, కుతంత్రాలు, లేదంటే స్వార్థము, ఇలాంటి భావనలు ఏవైతే ఉన్నాయో వాటినన్నిటినీ తీసేసి అందరిలో ఒక పవిత్రమైన మనసు కలిగి, ఒక మంచి మనసుతో అందరూ బాగుండాలి అనే ఆలోచనలు కలిగిన వాళ్ళుగా ఉండాలి. కాబట్టి దానికి ఎగ్జాంపుల్గానే అంటూ ఉన్నాడు, విశ్వ ఉద్యానవనం ఇది, భగవంతుని విశ్వ ఉద్యానవనం ఈ భూమి అనేది. అందులో ముళ్ళు ఏమైనా ఉంటే వాటిని పీకేసేయండి, పూలు మాత్రమే వికసించేలాగా చేయాలి. అప్పుడే మీ జపం, మీరు చేసిన జపం అనేది సార్థకమవుతుంది. ఈ వసంత పర్వదినము నాడు ఇలాంటి ఆలోచనే నాలో చెలరేగుతున్నది. ఎందుకంటే ఆయన స్పష్టంగా చెప్పినారు, నీ పాత్రతను అభివృద్ధి చేసుకున్నట్టే కాక లోక కళ్యాణకరమైన పనులు చేయాలి. అంటే నీవు ఉన్నతిని పొందుతూ ఇతరులను కూడా ఉన్నత స్థితిలోనికి తీసుకురావాలి అంటూ 24 సంవత్సరాల ఉపాసన పద్ధతిని వివరించారు శ్రీరామ శర్మ ఆచార్య గారికి. గాయత్రి పురస్చరణ పద్ధతిని తెలిపారు. పాటించవలసిన నియమాలను కూడా వివరించారు. అంతేగాక స్వాతంత్ర సమరంలో ఆదర్శ స్వయం సేవకునిగా పనిచేయమని కూడా ఆదేశించారు. ఆ రోజున ఆయన నా సంపూర్ణ జీవన క్రమాన్ని నిర్ధారించుటయే కాక కళ్ళెములు తన చేతిలో పట్టుకొని ప్రతి ప్రయత్నము సఫలము కావించారు అని ఇక్కడ శ్రీరామ శర్మాచార్య గారు చెప్తూ ఉన్నారు. అంటే నాకు పలాని పని చెయ్యి అని చెప్పడమే కాదు, కళ్ళాలు చేతిలో పట్టుకొని నన్ను ముందుకు నడిపించాడు, నేను చేసే ప్రయత్నాలన్నీ కూడా సక్సెస్ అయ్యేలాగా చేశాడు అని. ఆ రోజే నేను మనస్ఫూర్తిగా ఆయనకు సమర్పణ గావించుకున్నాను. గురువుగారు వాళ్ళ గురువుగారికి సర్వ సమర్పణ చేసుకున్నాను అనేది చెప్తూ ఉన్నారు. నేను దేవుని చూడలేదు, కానీ పరమాత్మ చేసే మంగళకరమైన మార్పు నా జీవితంలో మీరు తీసుకుని వచ్చారు. నాకు మీరే దైవము. నేను నా శక్తి, నా ఆస్తి అంతయు మీకు సమర్పించుకున్నాను. ఈ రోజు నుండి నా జీవిత విధానము మీరు నిర్ణయించిన మార్గాన్ని తూచా తప్పకుండా పాటిస్తుంది అని నా అంతరాత్మ మౌనంగా ప్రతిజ్ఞ చేసింది. ఎప్పుడైతే ఈ విధంగా శ్రీరామ శర్మ ఆచార్య గారు మనస వాచ కర్మణ గురువు యొక్క ఆజ్ఞను తూచా తప్పకుండా పాటించాలి అని తన అంతరాత్మలో అలాంటి ఒక ప్రతిజ్ఞను చేసుకున్నారో, అప్పుడు అదే రోజున ఆయన భావి జీవితాన్ని సూత్రప్రాయంగా తెలిపారు వారి గురువుగారు అని చెప్తున్నారు. ఏ విధంగా అంటే 24 సంవత్సరములలో గాయత్రి మహాశక్తి యొక్క 24 మహాపునశ్చరణలు పూర్తి చేయుట, అది మొదటి సంకల్పంగా చెప్పారు. 24 సంవత్సరాలలో 24 మహాశక్తి గాయత్రి శక్తి యొక్క 24 మహాపునశ్చరణలు పూర్తి చేయమని చెప్పారు. గాయత్రి మంత్రంలో 24 అక్షరాలు, అక్షర లక్షలు అంటారు కదా, మంత్రం సిద్ధి పొందడానికి 24 లక్షల గాయత్రి మంత్రం మహాపురస్చరణ అంటారు. కాబట్టి 24 మహాపురస్చరణలను 24 సంవత్సరాలలో చేయమని చెప్పారు. ఇక రెండవది ఆవు నేతితో అఖండ దీపస్థాపన. అఖండ దీపం అంటే ఆ దీపం ఎప్పుడూ వెలుగుతూనే ఉండాలి, అది ఆవు నేతితో వెలుగుతూ ఉండాలి. ఇలాంటి ఒక దీపాన్ని స్థాపించమని చెప్పారు. ఇక మూడవది, నా జీవిత కాలంలో క్రమబద్ధమైన సూచనలు ఇవ్వడానికి 6 నెలల నుండి 1 సంవత్సర కాలం పాటు 4 సార్లు హిమాలయములలో తన వద్ద ఉంచుకొనుట.
ఇంకా ఆయన విస్తృతమైన వివరణ ఇచ్చినా పాఠకులకు పైన చెప్పిన విషయములు చాలు. ఇంకా గురువుగారు చాలానే చెప్పారు నాకు, కాకపోతే మీకు ఇంతవరకు చెప్తే చాలు అంటున్నారు. అంటే హిమాలయాలకు ఎందుకు పిలిచారు, హిమాలయాలకు ఎందుకు ఇన్నిసార్లు రమ్మన్నారు, అక్కడ ఏం జరిగింది, ఎవరితో కలిశారు, ఏం మాట్లాడారు, ఇవన్నీ కాకుండా కేవలం మీకు ఇంతవరకు చెప్తున్నాను అని ఇక్కడ గురువుగారు మనతో అంటూ ఉన్నారు. గురుదేవులు నిర్దేశించిన ప్రతి పనిని సక్రమంగా నిర్వర్తిస్తూ వచ్చాను అని శ్రీరామ శర్మాచార్య గారు చెప్తున్నారు. నా ముందు సూక్ష్మ రూపంలో ప్రత్యక్షమయ్యి నాలో శ్రద్ధని రగిల్చి దానికి ఒక శక్తినిచ్చారు. నాలో ఉన్న శక్తులన్నింటినీ కూడా ఒక ప్రత్యేక దిశలో నడిపించారు అని ఇక్కడ శ్రీరామ శర్మాచార్య చెప్తూ ఉన్నారు. ఇంత అనుగ్రహాన్ని నా పైన వర్షించడానికి కారణం పూర్వజన్మల్లో నేను చేసుకున్న సాధనే, తపస్సే. లభించిన ఈ వరాన్ని నిలుపుకోవడం అనేది కూడా సామాన్యమైన విషయం కాదు. దీర్ఘకాలం స్వయం కృషితో తపస్సు చేసి దుర్గుణాలను జయించడం ఇందుకు చాలా అవసరం అవుతుంది అని ఇక్కడ శ్రీరామ శర్మాచార్య గారు చెప్తూ ఉన్నారు. దృఢ నిశ్చయం, ఓరిమి, శ్రద్ధ ఏకమైతే ఆధ్యాత్మిక జాగరణకు గట్టి పునాది ఏర్పడుతుంది. అలాంటి పుణ్యాన్ని ఆర్జించడమే నిజమైన శిష్యరికం. ఆ తర్వాత అది సఫలం కావడానికి సమయం పట్టదు. ఆ పుణ్యం, ఆ యోగ్యత సంపాదించడానికే సమయం పడుతుంది. కాబట్టి మనం సాధన చేయడానికే సమయం పడుతుంది, కానీ శ్రద్ధగా సాధన చేస్తే ఫలితం అనేది అదే వస్తుంది అన్నట్లు. గురువును కనుగొనడానికి సమయం పట్టదు. ఏకలవ్యుడు మట్టితో చేసిన ద్రోణాచార్యుడు అసలు ద్రోణాచార్యుని కన్నా కూడా సమర్థుడయ్యాడు. కబీరు అస్పృశ్యుడు కావడం వల్ల అతనికి దీక్ష ఇవ్వడానికి రామానందుడు నిరాకరించాడు. అప్పుడు కబీరు ఒక ఉపాయం ఆలోచించాడు. అతడు చీకట్లో కాశీఘాట్ మెట్ల మీద పడుకున్నాడు. స్నానం చేయడానికై ఆ మెట్లు ఎక్కుతున్న రామానందుని కాలు కబీరు గుండెలపై పడింది. రామానందుడు ఆశ్చర్యపోయాడు. రామా అంటూ ఆయన కాలు వెనుకకు తీసుకున్నాడు. ఆ రామ అన్న పదము తనకు దీక్ష ఇవ్వడంగా, రామనామమే తన మంత్రంగా, రామానందుని తన గురువుగా కబీర్ స్వీకరించాడు. నిజమైన శ్రద్ధ చేసి చూపే అద్భుతం అంటే ఇదే. రాతి విగ్రహం దైవం కాగలిగినప్పుడు శ్రద్ధాభక్తుల ఆధారంగా తగిన వ్యక్తిని గురువుగా ఎందుకు స్వీకరించలేము? చెవిలో ఏదో చెప్పడం కానీ కర్మకాండ జరపడం కానీ అవసరం లేని పని ఇది అని ఇక్కడ శ్రీరామ శర్మాచార్య గారు మనకు చెప్తూ ఉన్నారు. శిష్యునికి గురువు అవసరం ఎలా ఉంటుంది, ఎంత ఉంటుంది అనేది ఇక్కడ శ్రీరామ శర్మాచార్య గారు చెప్తూ ఉన్నారు. ఆధ్యాత్మిక జాగరణకై గురువు అవసరం అవుతాడు. ఎందుకంటే తండ్రి బాధ్యతను, అధ్యాపకుని బాధ్యతను గురువే నిర్వహిస్తాడు. పిల్లవాడి పోషణ కోసం, చదువు కోసం తండ్రి తన ఆదాయంలో కొంత భాగాన్ని ఖర్చు చేస్తాడు. అధ్యాపకుడు అతని జ్ఞానాన్ని అందిస్తాడు. ఈ ఇద్దరి సహకారం ద్వారా పిల్లవాడు అభివృద్ధి పొందుతాడు, విద్యను అభ్యసిస్తాడు. తండ్రి భౌతిక అవసరాలను తీర్చుతాడు. మరోపక్క తాను కూడబెట్టిన ఆధ్యాత్మిక సామర్థ్యం ఆధారంగా గురువు అతని ఆధ్యాత్మిక ప్రగతికి మార్గదర్శనం చేస్తాడు. శిష్యుడు తన సొంత బలంతో ఏమీ చేయలేడు. గురువు లేనిదే జ్ఞానం లేదు అనే సూక్తి వెనుక ఉన్న సత్యం ఇదే. కాబట్టి గురువు యొక్క అనుగ్రహము, గురువు యొక్క జ్ఞానము ఏదైతే ఉందో అది పొందకుండా శిష్యుడు ఏమీ చేయలేడు. గురువు కూడబెట్టిన ఆధ్యాత్మిక సామర్థ్యం ఏదైతే ఉందో అదే శిష్యుడిని ముందుకు నడిపిస్తుంది అన్నట్లు ఇక్కడ చెప్తూ ఉన్నారన్నమాట. అలాగే గురువును వెతికి హతాశులైన వ్యక్తులు ఉన్నారు. ఎవరో ఒక జ్ఞానిని కనుగొనగలిగినప్పటికీ వారు నిరాశ చెందుతారు. గురువు తమకు దివ్యశక్తులను ఇవ్వాలని వారు ఆశిస్తారు. తమకు ఆ అర్హత లేకున్నా నిజమైన గురువు ఎవరు కేవలం తన అహంకారాన్ని తృప్తిపరచడం కోసం తాను శ్రమించి సాధించిన సిద్ధులను అనర్హులకు ఇచ్చి వృధా చేసుకోరు. శిష్యుడు యోగ్యుడా కాదా అనే నిర్ణయం తీసుకునే విఘ్నత నిజమైన గురువుకు ఉంటుంది. కాబట్టి ఇలాంటి శిష్యులు ఎవరైతే ఉన్నారో గురువు దగ్గర నుంచి ఏదో పొందాలి అని ఆశించే వాళ్ళు, వాళ్ళు తగిన పాత్రత లేని వాళ్ళైనప్పుడు గురువు వాళ్లకు ఇవ్వడు. యోగ్యతే ప్రధానమని ఇక్కడ చెప్తూ ఉన్నారు. తన గురువైన విరజానంద ఇచ్చిన ఆదేశాలకు అనుగుణంగా దయానందుడు తన జీవితాన్ని పరివర్తన చేసుకున్నారు. వివేకానందుడు తన గురువుకు సంతోషం కలిగించడం కోసం తమ కోరికలనన్నింటినీ చంపుకొని కఠోరమైన సాధన జరిపారు. హనుమంతుడు రామునికి తనను తాను సమర్పించుకున్నాడు. అతడు అన్నింటినీ కోల్పోయినట్లు కనపడింది, కానీ అతడు యోగి అయినాడు. రాముడు మాత్రమే సాధించగలిగే మానవాతీతమైన కార్యాలను సాధించే సామర్థ్యం ఆయనకు లభించింది. సముద్రాన్ని లంఘించడం, పర్వతాలను నుగ్గు నుగ్గు చేయడం, లంకా దహనం, ఈ మహత్కార్యాలన్నీ తనకు తానుగా చేయగలిగినవి కావు. ఆయన తనకు తానుగా తన రాజైన సుగ్రీవుణ్ణి వాలి యొక్క నిరంకుశ ధోరణి నుండే రక్షించలేకపోయాడు. షరతులు లేని శరణాగతి ద్వారా మాత్రమే అతడు తన ఆరాధ్య దైవంతో మమేకం కాగలిగాడు. మురుగు కాలువలో పడిన గంగనీరు కలుషితమవుతుంది, కానీ ఆ మురుగునీరే గంగానదిలో కలిసినప్పుడు అది తన ప్రత్యేకమైన మనుగడను, తన మురికితనాన్ని కోల్పోతుంది, పవిత్రమైన గంగానది అయిపోతుంది. సమర్థులైన మహాత్మునికి నిర్నిబంధంగా శరణాగతి పొందడం ద్వారా ఏ మాత్రం యోగ్యత లేని మామూలు అజ్ఞానులు దీక్షను స్వీకరించడానికి పాత్రతను సంపాదిస్తారు. అగ్నిని కౌగిలించుకున్న కర్ర దానితో తాదాత్మ్యం చెందుతుంది. అగ్ని వలె వేడిని వెలుగును విరజిమ్ముతుంది. అంటే ఇక్కడ శ్రీరామ శర్మ ఆచార్య గారు చెప్తూ ఉన్నారు, యోగ్యత కలిగిన మహాత్ములు, సమర్థులైన మహాత్ములు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మనసా వాచా కర్మణ సర్వస్య శరణాగతి కానీ చేస్తే మీలో ఎంత అజ్ఞానం ఉన్నప్పటికీ కూడా అదంతా కూడా తీసివేసి మిమ్మల్ని ఒక ప్యూర్గా చేసే బాధ్యత గురువు తీసుకుంటాడు అని. సర్వస్య శరణాగతి అనేది అంత ముఖ్యమైనది. భక్తి యొక్క లక్ష్యం దైవ సాక్షాత్కారాన్ని పొందడం. అయితే కనిపించని భగవంతుణ్ణి అనుసంధానం అంటే భగవంతునితో మనం అనుసంధానం ఏర్పరచుకోవడానికి ఒక ప్రతీకను ఆధారంగా చేసుకుంటాము, ఒక విగ్రహాన్ని కానివ్వండి ఇలాగా, అదే అవసరం. ఈ విధంగా దైవ విగ్రహాల ద్వారా కానీ ఆధ్యాత్మిక సిద్ధిని పొందిన సజీవుడైన గురువు ద్వారా కానీ ఈ అవసరాన్ని మనం తీర్చుకోవచ్చు అని ఇక్కడ గురుదేవులు చెప్తూ ఉన్నారు. దైవ సాక్షాత్కారం చేసుకోవచ్చు. ఇక్కడ శ్రీరామ్ శర్మ ఆచార్య గారు ఇంకా ఏమంటున్నారంటే, నా ఆకాంక్షలు అకస్మాత్తుగా సిద్ధించాయి. అందుకు తగు యోగ్యతను సంపాదించడానికై గత జన్మలలో ఏనాడో నా సాధన ప్రారంభమైన మాట నిజమే. ఎందుకంటే ఇప్పటికిప్పుడు ఇలా ఈ సిద్ధి ఎలా వచ్చేసింది, లేకుంటే ఇలాంటి రిజల్ట్ ఎలా వచ్చింది అంటే పూర్వజన్మ సుకృతం అనే ఒక మాట వింటూ ఉంటాం మనం. అలా పూర్వజన్మలలో నేను చేసి ఉన్న సాధన ఏదైతే ఉందో, తపస్సు ఏదైతే ఉందో, ఆ తపస్సు సిద్ధి పొందినట్లుగా నాకు వెంట వెంటనే కూడా కొన్ని జరిగాయి అని చెప్తూ ఉన్నారు. అందులో కుండలిని శక్తి జాగరణ, దైవ సాక్షాత్కారం, ముక్తి మున్నగునివి అన్నీ తర్వాత జరిగిన సంఘటనలు. మొట్టమొదటి పని వరదలా వచ్చిపడే దివ్య కాంతిని, దివ్య శక్తిని సంపాదించి నిబ్బరంగా భరించే సామర్థ్యాన్ని అలవర్చుకోవడం. లేని పక్షంలో ఒడిదుడుకులు, చిక్కుముడులు ఎదురవుతాయి. తన శక్తిని మించిన బరువును మోయటానికి కానీ, తనకు జీర్ణం కాని దాన్ని తినడానికి కానీ ప్రయత్నిస్తే చిక్కులు ఎదురయ్యే విధంగా, అంటే ఒక అపారమైన శక్తి మనలోకి వస్తుంది అన్నప్పుడు ఆ శక్తిని భరించగలిగే శక్తి కూడా మన లోపల ఉండాలి. దానికోసమే తపస్సు, సాధన అవసరమవుతాయన్నమాట. కాబట్టి దాని విషయమే ఇక్కడ గురువు గారు చెప్తూ ఉన్నారు.
మా కలయిక జరిగిన మొదటి రోజునే గురువుకు శరణాగతుణ్ణయ్యాను. నా గురుభక్తి వెంటనే పరీక్షితమైంది అని ఇక్కడ శ్రీరామ్ శర్మాచార్య గారు చెప్తూ ఉన్నారు. అంటే ప్రత్యేకంగా రెండు పనులు చేయవలసిందిగా నాకు ఆదేశం అందింది. మొదటిది, లౌకికులు చెప్పే మాటలను పెడచెవిని పెట్టు, నీ సొంత బలంతో ఒంటరిగా లక్ష్యం వైపు పురోగమించు. ఇక రెండవది, నీ హృదయం మరింతగా పరిశుద్ధం కావడానికి, నీ మేధ మరింతగా పదును కావడానికి తపస్సు చేయి. ఇందుకోసమై 24 గాయత్రి మహాపురశ్చరణలు జరుపుతున్న కాలంలో బార్లీ రొట్టె మజ్జిగతో మాత్రమే నీ శరీరాన్ని నిలిపి ఉంచుకో. ఇంకెలాంటి ఆహారము కూడా తీసుకోవద్దని ఇక్కడ చెప్తూ ఉన్నారన్నమాట. అంటే ఇందాకే అనుకున్నాము, దివ్యమైన ఒక శక్తి తన లోపలికి ప్రవేశించేటప్పుడు దానికి తగినట్లుగా శరీరం కూడా ఉండాలి. ఇక్కడ ఇంకా చెప్తూ ఉన్నారు, యోగ్యత సంపాదించిన తర్వాత ఆధ్యాత్మిక మార్గంలో పయనించే వ్యక్తికి కావలసిన దివ్య శక్తులన్నీ నీకు లభిస్తాయి. సంకుచిత స్వార్థ ప్రయోజనాలను సాధించడానికి కాక లోక కళ్యాణం కోసం వినియోగించడానికే ఈ సిద్ధులు నీకు లభ్యమవుతున్నాయి. నువ్వు ఈ విధంగా చెయ్యి. ఆహారాన్ని బార్లీ రొట్టె మజ్జిగ మాత్రమే నీ శరీరానికి అందించు. వచ్చే దివ్యశక్తుల్ని లోక కళ్యాణానికి మాత్రమే వస్తున్నాయి, దానికి మాత్రమే వినియోగించు అని ఇక్కడ గురువు గారు తెలియజేశారు శ్రీరామ శర్మ ఆచార్య గారికి. మహత్తరమైన ఆ వసంత పంచమి పర్వదినం నేను గురుదేవుల ఆదేశాన్ని శిరసా వహించిన రోజు, ఒక కొత్త జీవన విధానం ప్రారంభమైన రోజు. ఈ ప్రపంచంలో బిచ్చగాళ్లకు కొరత లేదు. అయితే అర్హులైన వ్యక్తులకు అన్నింటినీ దానమిచ్చే వదాన్యులు అరుదుగా ఉన్నారు. శ్రీకృష్ణుడు అడగకుండానే కుచేలునికి ఐశ్వర్యాన్ని ప్రసాదించాడు. సద్గురువును కలుసుకోవడం అపురూపము, మహత్తరము అయిన అదృష్టం నాకు. గురుదేవులు నాకు చూపిన పూర్వజన్మల దృశ్యం భారతీయ సాధు సంతుల సంస్కరణ సంప్రదాయంలో ధృవతారులుగా వెలుగొందుతున్న ఆధ్యాత్మికవేత్తలకు సంబంధించినది. తమ కాలంలోని మతాన్ని, సమాజాన్ని, జాతిని, సంస్కృతిని పరిపుష్టం చేయడానికి, ఉద్ధరించడానికి కృషి చేసిన అపురూప వ్యక్తులు వారు. వారందరూ దైవభక్తులు. ఎందుకంటే దైవభక్తి లేనిదే పాపాలను, కల్మషాలను నిర్మూలించడం, ఆధ్యాత్మిక తేజస్సును, బలాన్ని పొందడం కష్టం. తమ ఆధ్యాత్మిక ఉద్ధరణతో పాటు పరమేశ్వరుని ఉద్యానవనమైన ఈ విశ్వాన్ని పరివర్తన చేసే పనికి, సుందరంగా తీర్చిదిద్దే పనికి అంకితమైన మహాత్ములు వారు. ఎవరైతే శ్రీరామ శర్మ ఆచార్యకి గత జన్మలలో కనిపించారో వారి గురించి చెప్తూ ఉన్నారు. నాకు వెల్లడించబడిన విషయాలు కాక ఇతర విషయాలు తెలుసుకోవాలనే కోరిక నాకు లేకపోయింది. ఏదైతే గురువుగారు శ్రీరామ శర్మాచార్యకి చెప్పారో అదే వింటూ ఉన్నాడు తప్పితే ఇంకా మిగతా విషయాల గురించి తెలుసుకోవాలి, అడగాలి అనే కోరిక కూడా కలగలేదు. ఒకే పడవలో కూర్చుని ఒకే ఒక గురువు ఆశ్రయంలో ఉండి నా శ్రద్ధను సడలనీయకుండా మంచిదని నేను భావించాను. అంటే నా శ్రద్ధను సడలనీయకుండా ఉండాలి, నేను గురువు ఏదైతే చెప్పాడో అదే నేను చేయాలి అని భావించాను. నాకు ధైర్యం ఇవ్వడానికి నా పూర్వజన్మలకు సంబంధించిన సంఘటనలు చాలు. ఎందుకంటే పూర్వజన్మలలో గురువుగారు కి ఏదైతే చూపించారో వాళ్ళ గురువుగారు ఆ సంఘటనలు చాలు నాకు ధైర్యాన్ని ఇవ్వడానికి. ఓహో, ఇంత సాధించామా, ఇంత చేశామా, ఇలాంటి అంటే ఇందాక చెప్పారు చూడండి అపురూపమైన వ్యక్తులు అని. కాబట్టి ఆ ధైర్యమే నాకు సరిపోతుంది అని ఇక్కడ చెప్తూ ఉన్నారు. మహత్తర కార్యాలను సాధించే బాధ్యతను చేపట్టిన వ్యక్తులు ఆ సాహసయాత్రలో అడుగడుగునా ఎన్నెన్నో కష్టాలను ఎదుర్కొని అధిగమించవలసి ఉంటుంది. వారు అసామాన్యమైన ధైర్య స్థైర్యాలను ప్రదర్శించవలసి ఉంటుంది. నేను కూడా ఆ గుణగణాలను పుష్కలంగా కలిగి ఉండాలన్నది గురుదేవుల ఆదేశం. ఎందుకంటే శ్రీరామ శర్మ ఆచార్య గారు కూడా ఎన్నో మహత్తరమైన కార్యాలను చేపట్టి సాధించాల్సిన అవసరం ఉంది కాబట్టి ఇక్కడ చెప్తూ ఉన్నారన్నమాట. నాకు సాయపడడానికై గురుదేవులు వివిధ సమయాలలో నాకు ప్రత్యక్షమవుతూ వచ్చారు. ఆయన తన ఆధ్యాత్మిక శక్తితో పరిమితమైన నా సామర్థ్యాన్ని అపారంగా పెంచుతూ వచ్చారు. అంటే నా సామర్థ్యం పరిమితమే, కానీ గురువుగారి యొక్క ఆధ్యాత్మిక శక్తి మాత్రం చాలా అపారమైనది కాబట్టి దానిని నాకు అవసరమైనప్పుడు ప్రత్యక్షమయ్యి ఇస్తూ ఉన్నారు, నాకు ధైర్యాన్ని పెంచుతూ ఉన్నారు అని చెప్తూ ఉన్నారు. నా అడుగులు తడబడే క్లిష్ట సమయాలలో ఆయన నాకు ఏడుగడ అయినారు, ఒక సపోర్టుగా నిలిచారు క్లిష్ట పరిస్థితులలో. నా జీవితం ఆయన పాదాలను శరణు పొందుతూనే ఉండాలని, ఆయన ఆదేశాలను అక్షరాలా పాటించాలని నేను తుది నిర్ణయం చేసుకున్నాను. మొత్తానికి నా నిర్ణయం అయితే గురువు ఆదేశమే శిరసా వహించాలి, సర్వస్వ శరణాగతి అనేది నిర్ణయం తీసేసుకున్నాను, గురువుకి చేసుకున్నాను అని ఇక్కడ రెండవ అధ్యాయంలో శ్రీరామ్ శర్మ ఆచార్య గారు చెప్తూ ఉన్నారు. జై గురుదేవ్.